Welcome to Channel five News.
బాగున్నారా?
కొంచెం జరగండి,
మన క్యాంప్ చేస్తున్నాను.
సార్ నమస్తే. క్యాంప్ ఎక్కడే సార్? మెన్
మన వెళ్ళిన కూడా క్యాంప్ అదేనండి.
అదే సార్. మేడం సైడ్ ఉండరు. ఏమా ఇది Tarak Ramanagar sir, part of Tarak Ramanagar.
ఈ కరగటికి దీనికి డౌన్లో ఉన్నదే మీకు పెట్టారు.
Yes sir, ఇది ప్రొటెక్షన్ వాల్ ఈ మధ్యలో. సో ఇక్కడ మన మనం ఇక్కడ ఉండేది సెవెంటీన్
ఇప్పుడు ఇప్పుడు మీ ఏరియా అంతా మన వాటర్
నియర్లీ
ఎంత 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 హెచ్పి అంటారండి అది?
అది ఒకసారి
అంటే మన ఎంత వాటర్ ఉంటుందంటారు ఇక్కడ మనకి వాటర్కి సంబంధించి?
సార్, ఇది చాలా మార్నింగ్ నుంచి న్యాచురల్గా కొద్దిగా తగ్గుతాయి సార్. దాన్ని అన్ని వరుసగా కొన్ని పంప్ చేస్తే ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా వస్తుంది.
అంటే ఇప్పుడు మన కృష్ణా వాటర్ తగ్గి తగ్గిన ఇది తగ్గదు,
ఏ గారు మా ఎక్కడ ఉన్నారు మీరు? తగ్గదు సార్.
ఎందుకంటే ఎందుకంటే ప్రజెంట్ ఏడు చిల్లర ఉంది, రేపటికి ఆరుకి వచ్చేస్తుంది, ఆరు లక్షలకు వచ్చేస్తుంది.
నాకు అదే మినిస్టర్ గారు ఉన్నారు, వాటర్ రిసోర్స్ మినిస్టర్ నాయుడు గారు ఉన్నారు మా దగ్గర. ఇప్పుడు సీఎం గారి దగ్గర టికెట్ కూడా రేట్ చేశారు. పంపింగ్ ఇక్కడ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ వార్డులు పంపింగ్ ఏర్పాటు చేస్తున్నారు బిఎంసి. ఒకటి పాయింట్ ఇక్కడ because of vulnerable, ఇక్కడ సాయిల్ అన్ని పెట్టారు పెట్టారు చాలా చోట్ల స్టార్ట్ చేశారు.
ఇంకా ఇంకా పెట్టలేదు కదండి మన పంపింగ్ మన వాటికి ఎయిటీన్లో పెట్టారు. ఈ లోపల మనకు మోటార్లు పెట్టుకుంటే ఈరోజు కొంత బయటకు పోతుంది, కొద్దిగా రిలీఫ్ ఉంటుంది సార్.
ఎస్ సార్, సార్ ఒకసారి చేస్తారు సార్.
రేపు మార్నింగ్ నైట్ ఏమైనా అవుతుందంటే
మార్నింగ్ ఇప్పుడు టూ అవర్స్ స్టార్ట్ చేస్తారు, కన్ఫర్మ్ చేస్తారు.
మోటార్లే
ఎస్ సార్, ఆల్రెడీ ఇక్కడ ఏమైందంటే యాక్సెస్ లేదు సార్, సాయిల్ వల్నరబుల్ కదా.
టాయిలెట్స్ అయిపోయి అంతే
అన్నీ వాడుకుంటున్నారు ఇక్కడ.
ఉన్నది కూడా
షామియానాస్ ఇవన్నీ ఉన్నాయి.
సామాను లైట్లు అన్ని మొత్తం
లక్కీగా రైన్ లేదు కాబట్టి సేఫ్.
అవును సార్, వర్షం ఉంటే కొంచెం ఇబ్బంది పడేవారు సార్.
వర్షం అంటే పాపం ఇబ్బంది. బాగా
ఈ సామాన్లు తీసుకొని ఇక్కడ పైన ఉన్నారు సార్ వాళ్ళు.
బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ,
పెరుగు పెరుగన్నం కూడా ఉంది, కర్డ్ రైస్ కూడా ఉంది.
కర్డ్ రైస్ పర్లేదా? టేస్ట్ టేస్ట్ అయినా ఇంకా బాగుండాలా? పర్వాలేదా? పర్లేదమ్మా, ఓకేనా?
అన్నీ అన్నీ అందుతున్నాయి కదమ్మా.
ఓకేనా?
అలాగే తల్లి.
ఓకే. మన మనం వెళ్ళిపోలేము పాపం.
పర్వాలేదమ్మా.
మీటింగ్
అదే సార్.
ఎంత టైం పడుతుంది మనకి?
సార్.
ఎంత టైం పడుతుంది?
అయిపోయింది.